తెలంగాణ ఉద్యమ కాలంలో మా భూములు మావే, మా ఉద్యోగాలు మావే, మా నీళ్లు మావే, కానీ మా వ్యాపారం మా మాదే అని మా నినాదం రాలే. అప్పటి వరకు ఇంకా ఇట్లా వ్యాపారస్తులు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కూడా ఇంత అస్థిరతకు గురై ఇవాళ మన వ్యాపార భవిష్యత్ ఏమిటి, మన కుటుంబ భవిష్యత్ ఏమిటి, అసలు వ్యాపారంలో వస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ వస్తున్న వాళ్ళకున్న కిటుకులు, వాళ్ళకుండే రాజ్యంతో ఉండే సంబంధాలు, వాళ్ళ వాళ్ళ వాళ్ళు చాలా నెట్వర్క్ ఉంటుంది వాళ్ళు. నాకు మొదట ఈ చిన్న చిన్న వ్యాపారస్తులు దెబ్బతింటారు అన్నప్పుడు మా చిన్నప్పటి అనుభవము, గ్రామ మా గ్రామ అనుభవం, ఇంకా ఈ ఈ వ్యాపారస్తులు ఈ మార్వాడి లాంటి వాళ్ళు ఇంకా మా గ్రామాన్ని దాకా రాలే రాలేదని నేను అనుకుంటున్నాను. ఐదారు దుకాణాలు ఉన్నాయి, చిన్న చిన్న వ్యాపారాలు. ఆ వ్యాపారం ఎలా ఉండేది అంటే వ్యవసాయ కుటుంబం కదా, వ్యవసాయ సమాజంలో నెల నెలకు ఆదాయం రాదు, పంట పండినప్పుడు ఆదాయం వస్తుంది. అందరు వ్యాపారస్తులు, మా దుకాణాలు అందరూ కూడా ఉద్దర అనేవాళ్ళు, పంటలు పండినప్పుడు ఇస్తాం. ఇక బట్టలైనా సామానైనా అన్నీ కొనుక్కోవడము. మా నాన్నగారు ఏమంటే వ్యాపారం మన పంటలు పండిన తర్వాత వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేది. ఒక మానవీయ సంబంధం, ఆ ఒకరి మీద ఒక నమ్మకం, తప్పకుండా వెళ్ళిస్తారు వాళ్ళకి నమ్మకం, వాళ్ళు మనం వెళితే డబ్బులు లేకున్నా సమయానికి వస్తువులు ఇస్తారని వాళ్ళకు. ఇది ఈ సంబంధాలు ఏవైతున్నాయో ఇవి కూడా క్రమక్రమంగా దెబ్బతింటున్నాయి. గ్రామీణ ప్రాంతాలు, నిజానికి హైదరాబాద్ నగరంలో ఈ వేడి చాలా తొందరగా తగలబోతున్నది, కానీ ఇంకా అర్థం కావడం లేదు. ఈ అమెజాన్ ఇది వచ్చిన తర్వాత సెల్ ఫోన్తో ఈ వస్తువు కావాలంటే వచ్చేస్తున్నది ఇంటికి. మా ఇంట్లో సగము సామాను అంత మొత్తం ఈ ద్వారానే అమెజాన్ గిగ్ వర్కర్స్ పెట్టుకున్నారు, వాళ్ళు అమ్ముతున్నారు. పుస్తకాలు అమ్మేవాళ్ళు కానీ వస్తువులు అమ్మేవాళ్ళు కానీ ఏదైనా అది వస్తున్నది. హైదరాబాద్ ఉండే వ్యాపారస్తులు అంటే ఏమవుతారు, చిన్న చిన్న దుకాణాలన్నీ మూతపడతాయి, ఇంకా వాళ్ళకు వేరే మార్గం లేదు. ఇది బిగ్ క్యాపిటల్ అంటారు. చాలా సంపద, చాలా పెట్టుబడి ఉన్న వాళ్ళు ఎప్పుడైతే వ్యాపారంలోకి వస్తారో అప్పుడు మన చిన్న వ్యాపారాలు బాగా దెబ్బతింటాయి. ఇది ఒక పెద్ద మార్పు వచ్చింది సమాజంలో. ఇప్పుడు ఆ మొత్తంగా నేను ఆర్థిక వ్యవస్థలో వచ్చిన మార్పులు చెప్పడానికి ఇది సమయం కాదు, ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు మనం మాట్లాడుకోవాలి. కానీ చాలా పెద్ద మార్పు వచ్చింది. అయితే ప్రధానంగా మిత్రులు మాట్లాడితే ఆయన చెప్పారు, తమిళనాడులో ఈ వ్యాపారస్తులు, ఉత్తర భారతదేశం నుంచి వచ్చిన వ్యాపారస్తులు అక్కడ ఎక్కువ లేరు.
ఎందుకు లేరంటారు? అస్తిత్వం అనేది ఏదైతుందో తమిళనాడులో వాళ్ళ అస్తిత్వం ఏదైతుందో అది చాలా బలమైన అస్తిత్వం. మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత టిఆర్ఎస్ పార్టీ అది భారతీయ రాష్ట్ర సమితి అయినప్పుడు లేదా అవుతున్న సందర్భంలో తెలంగాణ అస్తిత్వం ఏమైందని నేను ఒక వ్యాసం కూడా రాశాను. ఏమైంది మన తెలంగాణ వాళ్ళకి? ఇంత తెలంగాణ తెలంగాణ అని పోరాటం చేస్తే తెలంగాణ వచ్చిన తర్వాత మీరందరూ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమానికి సానుభూతి తల్లి దగ్గర కూర్చున్న వాళ్ళందరూ కనుక ఎవరో వచ్చి మన వ్యాపారాన్ని లేదా మన భూములని మన సంపదని మన ఆస్తులని వాళ్ళు వస్తున్నప్పుడు ఒక వాదన ఏమిటంటే భారతదేశం ఒకటే దేశం కనుక ఎవరైనా ఎక్కడికైనా పోవచ్చు. ఆల్రెడీ భారతీయ జనతా పార్టీ నుంచి నేను ఒక మిత్రుడు అదే అంటే అసలు ఎవరైనా ఎక్కడైనా పెట్టు ఎక్కడైనా వ్యాపారాలు చేసుకోవచ్చు, భారతదేశం ఒకటే దేశం కదా అని అంటున్నారు. అది నిజమే, కానీ అందరి వ్యాపారస్తులు సమానంగా లేదు కదా, అందరికి సమానమైన పెట్టుబడి లేదు కదా, అందరికీ సమానమైన రాజకీయమైనటువంటి మనకు అంత ప్రభావం లేదు కదా. ఇది మనం లేకపోతే మీరు దేశం ఒకటే ఎక్కడైనా అంటే తెలంగాణ కొరకు ఎందుకు పోరాటం చేసినట్టు? దేశంలో తెలంగాణ భాగమే కదా, పక్కకు నా తెలంగాణ మాట్లాడేవాళ్ళే కదా, వాళ్ళకు వ్యతిరేకం కూడా మనము లేదు మీరు ఈ చక్రం నడపడానికి వీలు లేదు, మీరు పోవాల్సిందే, మా రా మా రాష్ట్రం మాది, మా పాలన మాది అని మనం పోరాటం చేసినాం కదా. మరి ఎందుకు చేసినట్లు? దేశం ఒకటే అన్నప్పుడు తెలంగాణ ఒక దేశంలో భాగమైనప్పుడు ఒక ప్రాంతం, నేను వెనుకబడిన ప్రాంతాన్ని మా మా వెనుకబడితనానికి రాజ్యాధికారం కావాలి, ఒకవేళ మా వాళ్లే అధికారంలోకి వస్తే మా ప్రాంతం బాగుపడుతుందని దాని మీద కదా మనం పోరాటం చేసింది. అయినప్పుడు తెలంగాణ వెనుకబాటుతనకు పోరాటం జరిగితే తెలంగాణలో ఉండే వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యాపారస్తులు వాళ్ళు తెలంగాణలో భాగమే కదా. అట్లా కాస్త చిన్న వ్యాపారాలు చేస్తూ ఎవరైతే తమ తమ కుటుంబాన్ని నడుపుకుంటున్నారో ఆ వ్యాపారస్తులు దెబ్బతింటే తెలంగాణ దెబ్బతింది అన్నప్పుడు, కింది వాడు దెబ్బతిన్నప్పుడు ఆ ఫీలింగ్ లేకపోతే ఆ చురుకు మనకు తగలకపోతే ఎందుకు పోరాటం చేసినట్లు తెలంగాణ కొరకు? అంటే అస్తిత్వం అనేది కేవలం ఏదో తెలంగాణ రాష్ట్రం కావడమే కాదు, తెలంగాణలో ఉండే అన్ని వర్గాలు, అన్ని రకాల వాళ్ళు ఎవరుతున్నారో అందరికీ ఒక భద్రత, అందరికీ ఒక మెరుగైన జీవితం అని కదా, మనుషులు కదా అంతిమంగా కౌంట్ అయ్యేది. మన వ్యాపారాలు దెబ్బతింటున్నప్పుడు, మన వ్యాపారాలు ఇక నడుస్తాయిలోనే పెద్ద పెట్టుబడి మన రాష్ట్రానికి వచ్చినప్పుడు మరి ఈ వ్యాపారస్తుల సంగతి ఏమిటి, మన భవిష్యత్ ఏమిటి? ఈ వ్యాపారాలు పోతే మనం ఏం చేసుకోవాలి? మన తరతరాలుగా ఇదే వ్యాపారం చేస్తున్నాం. మా ఊళ్ళో ఐదారు షాప్స్ ఉన్నాయి. వాడు పిల్లలు రామలింగం అని మా క్లాస్మేట్ ఉండేవాడు. ఆయన హై స్కూలు ఇంకా పూర్తిగా కాకముందే ఆ తండ్రి నేను అన్న బాగానే చదువుతున్నాడు మీ అబ్బాయి అంటే, మాకెందుకయ్యా చదువు, మా వ్యాపారం చేసుకుంటే వాడు మా వ్యాపారం కోసం వ్యాపారం తీసుకుపోయాడు అబ్బాయి. ఇంకా వేరే ఉద్యోగాలు కూడా రాలే చాలా మంది. తమ పిల్లలు తమ వ్యాపారం చేసుకుంటారని వ్యాపారంలోకి తీసుకెళ్లారు. ఇవాళ పరిస్థితి ఏమవుతుందంటే మన దుకాణము మన వ్యాపారం నడుస్తుందా నడవదా?
ఈ అస్థిరత వచ్చింది. నేను ఆ మధ్యన ఔరంగాబాద్ వెళ్తుంటే ఒక ట్రైన్లో ఒక వ్యాపారస్తుడు నా పక్క కూర్చున్నాడు, చిన్న వ్యాపారమే. అంటే మీ వ్యాపారం ఎట్లా నడుస్తుంది అని అడిగాను. అంటే ఆయన చాలా విచిత్రంగా చెప్పాడు, సారు ఈ లక్ష్మి అని ఉన్నది కదా, చెప్పుల చిత్రాలు సార్, ఆమె ఎవరి దగ్గర ఉంటుందో, ఎక్కడ పోతుందో, ఎవరు ఎంతకాలం మా ఇంట్లో ఉంటుందో తెలియదు. మీది సరస్వతి, ఆమె మీ దగ్గర ఉందంటే మీకు ఈ జీవితం అంతా జ్ఞానం ఉంటుంది. మాది అట్లా కాదు, మా బతికట్లా అంటే ఎప్పుడు నడుస్తుందో, ఎప్పుడు ఏమవుతుందో, లాభం వస్తుందో నష్టం వస్తుందో, నడుస్తుందో నడవదో. ఈ అస్థిరత అంటే ఈ దుకాణం నడుస్తుందా లేదా, లేదా ఈ వ్యాపారం నడుస్తుందా లేదా అని ఒక అస్థిరత వచ్చింది. అది ఇప్పుడు వాళ్ళ మొదటిసారిగా మీరందరూ కలిసి ఇది ఏదైనా మనం చేయాలి, లేకపోతే మన భవిష్యత్తు ఏమిటని ఆందోళన మిమ్మల్ని నన్ను ఇక్కడ తీసుకొచ్చింది. మిత్రులందరూ కలిసి దీని గురించి తప్పకుండా, ఎందుకంటే వ్యాపారంలో ట్రేడింగ్లో చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ప్రతి గ్రామంలో ఐదారు కుటుంబాలు ఉన్నా కూడా మొత్తం తెలంగాణలో వ్యాపారస్తుల సంఖ్య లక్షల్లో ఉంటుంది. వీళ్ళు దెబ్బతిన్నారనుకోండి, ఎక్కడ పోవాలి వీళ్ళు? ఈ ప్రశ్న వస్తున్నది. మార్వాడీలని కాదు, ఆ ఉత్తర భారతదేశం నుంచి వచ్చే మార్వాడీలకు ఏదైతుందో వాళ్ళు ఒక భావజాలంతో వస్తారు, వాళ్ళకు లాభాలు ఎట్లా చేసుకోవాలని తెలుసు, వాళ్ళ రాజకీయ నాయకులను ఎట్లా నడపాలని తెలుసు, అది పిన్న డిపార్ట్మెంట్లను ఎట్లా ప్రభావం వాళ్ళకి తెలుసు. చాలా కిటుకులు వాళ్ళు, ఎందుకంటే చాలా కాలంగా వ్యాపారాలు చేస్తున్నారు. వ్యాపారాలు చేస్తూ వాళ్ళకి మొత్తం కిటుకులు తెలుసు. మన వ్యాపారం చాలా సింపుల్. మనం వ్యాపారం పెట్టుకున్నామా, మనకు వచ్చే కాస్త లాభంతో కుటుంబం నడుస్తున్నది. కానీ గ్రామంలో ఉండేటువంటి సంబంధాలన్నీ మారిపోయాయి. ఇప్పుడు పట్టణం షాద్నగర్లో ఈ మార్వాడి కూడా చాలా, మేము చిన్నప్పుడు కాదు, మాకన్నా ముందు తరం నుంచి వచ్చారు. ఇవాళ మా గ్రామస్తులు కొందరు వచ్చారు. వస్తే మార్వాడీలు అయితే మన షాద్నగర్లో చాలా కంటే వాళ్ళు అన్నా ఆ వ్యాపారస్తులు వేరే, ఈ వ్యాపారస్తులు వేరే. అప్పుడు ఆ వ్యాపారస్తులు కొన్ని విలువలు కొంత ఉండేది. అబ్బో ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఆ కొత్త తరం ఏదైతుందో చాలా కష్టమైన తరం అని చెప్తున్నారు. వీళ్ళు అట్లా కాదు, పాత తరంలా కాదు. ఇప్పుడు మాట్లాడుతుంటే అందరికీ అర్థమైపోయింది ఏంటంటే ఈ వస్తున్న తరము చాలా స్వార్థమైన తరం. అంటే ఇక వాళ్ళు ఎవరైనా అమ్ముడు కానీ ఏమైనా కానీ ఇక అప్పులు ఇచ్చారనుకోండి, వెనకటికి అప్పులు ఇస్తాయా తీర్లు అంటే పోయిన సంవత్సరం నువ్వు పోయే వచ్చే సంవత్సరం అనొచ్చు. ఇప్పుడు అట్లా కాదు, గుండాలను పెట్టి బెదిరించి అది అప్పులు వసూలు చేయడంలో మా రవి ఇక్కడ కూర్చున్నాడు. వ్యాపారస్తులు అప్పులు తీసుకున్నప్పుడు, ప్రైవేట్ అప్పులు తీసుకున్నప్పుడు ఆత్మ రైతులు ఆత్మహత్యలు చేసేదాకా అది పోతున్నది. కనుక ఇవాళ మనం ఈ చిన్న వ్యాపారం ఏదైతుందో ఈ వ్యాపారస్తులని, ఈ వ్యాపారాన్ని కాపాడుకోండి ఎట్లా? ఇవాళ తెలంగాణ ప్రభుత్వాన్ని మనం అడుగుతున్నది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రం కొరకు మనం పోరాటం చేసింది అన్ని రంగాల్ని కాపాడుకోవడం కొరకని, ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ వాళ్ళు ఎవరైతున్నారో కాస్త మెరుగైన జీవితం కొరకని మన రాష్ట్రం కొరకు పోరాటం చేసాము, రాష్ట్రం వచ్చింది. ఇవాళ మీ సమస్య ముందుకు వచ్చింది.
మన వాళ్ళ ప్రభుత్వాన్ని అడుగుతున్నామంటే మరి మా సంగతి ఏమిటి, మా భవిష్యత్తు ఏంటి, మా వ్యాపారం సంగతి ఏంటి? ఎవరో వచ్చి ఇక్కడ వ్యాపారం పెడుతున్నారు, వాళ్ళకు పెద్ద పెట్టుబడి ఉంది, వాళ్ళకి చాలా లింకేజ్ ఉన్నాయి. వాళ్ళు చేసినప్పుడు చిన్న వ్యాపారస్తుల, తెలంగాణలో చిన్న వ్యాపారస్తుల భవిష్యత్తు ఏమిటి? ఇది మనం వాళ్ళ ఇక్కడ అడగడానికి వచ్చాం. ఈ వ్యాపారాన్ని కాపాడతారా లేదా? స్థానికులు ఏ వ్యాపారం చేస్తున్నారో ఆ స్థానికుల వ్యాపారాన్ని వాళ్ళని కాపాడతారా లేదా? రాజ్యము లేకపోతే స్టేట్ ప్రభుత్వాలు ఏవైతున్నాయో అవి ఇప్పుడు ఏం పాత్ర నిర్వహించాలనేది పరిష్కార మార్గం. పరిష్కార మార్గం ఏంటంటే ఈ వ్యాపారస్తులు ఎవరైతే ఈ ప్రాంత వ్యాపారస్తున్నారో వాళ్ళని రక్షించడం ఎట్లా, ఆ వ్యాపారాన్ని కాపాడడం ఎట్లా? మీరు జిఎస్టీ తీసుకొచ్చారు, జిఎస్టీ వల్ల ఏమైంది, అది సెంటర్కి వెళ్ళిపోయింది, వాడు అక్కడి నుంచి చేస్తాడు. ఇక్కడ ఉంటే మన మన రాష్ట్ర ప్రభుత్వంతో ఒకవేళ ట్యాక్స్ లెక్కేస్తే ఇది చాలా కష్టమని పోరాటం చేయవచ్చు. ఇప్పుడు అది పెద్ద పోరాటం, అది ఇదే రాష్ట్ర దేశవ్యాప్తంగా పోరాటం. అంటే మొత్తంగా అధికారం అంతా కేవలం సెంటర్లో సెంట్రలైజ్ అయిపోయింది. ఇక్కడ రాష్ట్ర స్థాయిలో నిర్ణయాలు తీసుకునే అధికారమే తగ్గిపోయింది. అయినా మనం ఇవాళ వెనుకబడిన ప్రాంతంలో ఉండేటువంటి వ్యాపారస్తులు కానీ, మీరెందుకు ఒక వ్యాపారమే కాదు, మన చేతి పరిశ్రమలు ఏమయ్యాయి, మా గ్రామంలో ఉండే చేనేతి పనుల వాళ్ళు ఏమయ్యారు, నూనె తీసే వాళ్ళు ఏమయ్యారు, అసలు కుమ్మరి వాళ్ళు ఏమయ్యారు, ప్లాస్టిక్ వచ్చింది కుమ్మరి వాళ్ళు అందరూ కోల్పోయారు. ఇక చేనేత కార్మికుల సమస్య అయితే మాకు చెప్పడానికి వీలు ఎన్ని ఆత్మహత్యలు జరిగాయి. ఒక్క రంగం కాదు, అన్ని రంగాల్లో ఒక పెద్ద సంక్షోభం వచ్చింది. దీనికి కారణాలు అవి అంతర్జాతీయంగా ఉన్నాయి, జాతీయంగా ఉన్నాయి, ఒక ఆర్థిక నమూనాలో ఉన్నాయి, కారణాలు ఎక్కడో ఉన్నాయి. కారణాలు ఏమైనా కూడా కింది నుంచి ఉద్యమం లేకపోతే మనం మనం కాపాడుకోవడం సాధ్యం కాదు. మనము మన సమస్య ఉందని అడగకుండా తెలంగాణలో ఉతకరాలి కదా, తెలంగాణ పోరాటం చేస్తే వచ్చింది కదా, కొందరైతే ప్రాణాలు ఇచ్చి కదా తెలంగాణ తీసుకొచ్చింది. ఇంత పోరాటం చేసి తెలంగాణ వచ్చిన తర్వాత పదకొండు పన్నెండేళ్ల తర్వాత ఇక్కడ కూర్చొని మా వ్యాపారం భవిష్యత్తు ఏమిటి ఇప్పుడు అడగవలసి వచ్చింది. మనం తెలంగాణ వచ్చిన తర్వాత ఎందుకు ఈ రంగాల గురించి ఆలోచించలేదనే ప్రశ్న కూడా ఉంది. ఇవాళ మన ముందర ఆ సమస్య మనకు వచ్చింది కనుక ఇవాళ ఈ చర్చ ఏదైతుందో ఈ చర్చ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్ళు, వ్యాపారస్తులు, తెలంగాణ వ్యాపారస్తులు, వీళ్ళకి మీరు తెలంగాణ వచ్చిన తర్వాత మా భవిష్యత్ ఏంటని అడిగేదాకా మేము మనల్ని నెట్టారు, మనం బజార్లోకి లాగారు. ఆయన ఫ్రెండ్ ఒకటి అన్నాడు, హింస గురించి చెప్పాడు. హింస అంటే చంపుకుంటూ కొట్టుకునే కాదు, మన వ్యాపారం కోల్పోయింది అనుకోండి, మన వ్యాపారం దుకాణం మూసిపోయింది అనుకోండి, మనం అనుభవించే కష్టం, మనం మన రోజు మన ఎట్లా రేపు పొద్దున ఎట్లా నిద్రలేని రాత్రి, పిల్లల చదువు ఎట్లా అని ఉందో అది కూడా హింసనే. హింస అంటే చాలా మంది ఏమంటారో కొట్టుకుంటూ తన్నుకుంటూ, అది కాదు. మనిషి జీవితము రేపు ఎట్లా, రేపు గడవడం ఎట్లా అని ఆందోళనతో నిద్ర లేకపోవడం కూడా హింసని. హింసను అట్లా అర్థం చేసుకోకపోతే హింస మనకు అర్థం కాదు.
ఇప్పుడు భార్య చేస్తాము ఆత్మహత్య చేసుకుంటుంది. ఆత్మహత్య ఆత్మహత్య ఎంత పెద్ద హింస అది. ఆమె తుపాకుతో ఎవడో పడలే, కత్తి ఎవడో పడలే, ఎన్ని ఆత్మహత్యలు జరుగుతున్నాయి అంటే మొత్తం సమాజంలో మార్పు వచ్చింది. సో మనము అడగవలసిన సమస్య ఏంటంటే, నేను అనుకోవడం, మీరు ఇక్కడ మీటింగ్ పెట్టారు, కానీ మీరు ఏ ఏ ప్రాంతంలో పనిచేస్తారో, ఏ గ్రామాల్లో లేకపోతే ఎక్కడ పట్టణాల్లో పనిచేస్తున్నారో అక్కడ మీ చుట్టూ మీతో ఇంతకాలంగా నిరంతరంగా ఒక స్నేహపూరితంగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకి చెప్పాలి మనం. అది ఎక్కడి నుంచో కింది నుంచి మన వ్యాపారస్తులు ఇంతకాలంగా మన నమ్మకంతో ఉన్నాము, వాళ్ళ మీద మనకు నమ్మకం ఉంది, వాళ్ళ మీద మనకు ఈ నమ్మకము మ్యూచువల్ ట్రస్ట్ అంటాం. ఒకరి మీద ఒకరి మీద విశ్వాసం, ఒక మానవీయ సంబంధం. మా ఊళ్ళో ఆరు ఎవరైతే కుటుంబాలు ఉన్నాయో వ్యాపార కుటుంబాలు, వాళ్ళందరితో మాకు చాలా స్నేహంగా ఉండేది. పోతే వచ్చిన పంటలు అనేవాళ్ళు, అదే మా అమ్మని వారే చక్కెర తీసుకురాపో అంటే చక్కెర తీసుకురాపో అంటే పోయేది. చక్కెర తీసుకున్నాక మా అమ్మ డబ్బులు తర్వాత ఇస్తామని చెప్పంటే డబ్బుల తర్వాత సరే రేపు ఇద్దరు కానీ వచ్చినప్పుడు ఇద్దరు కానీ. ఈ నమ్మకం ఈ నమ్మకం ఏదైతుందో ఇవాళ ఉందా అది? ఎవరైనా మీరు మీ వ్యాపారంలో ఎవరైనా తర్వాత తర్వాత మీరు అంటట్లేదు తర్వాత ఇస్తామని వాళ్ళు అంటే ఈ మానవ సంబంధం ఏదైతుందో అదే మీకు ఇవాళ పెద్ద వనరు. మీకుండే పెద్ద వనరు ఏంటంటే మన వ్యాపారం, మన గ్రామంలో ఉండే ఇవన్నీ కూడా ఎవరో వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు చాలా పెద్ద పెట్టుబడితో వస్తున్నారు. ఇక్కడ మీ దుకాణాన్ని ఈజీగా కొనేస్తారు. నువ్వు పది లక్షలు అంటే ఇరవై లక్షలు ఇస్తాడు. దుకాణం పోయిన తర్వాత మనకు అర్థమవుతుంది. భూములు అంతే అయినాయి కదా. పది లక్షల వరకు రైతు అబ్బా పది లక్షలు వస్తున్నాయనే వరకు పది లక్షల భూమి పోయింది, ఆ పది లక్షలతో వ్యాపారం చేయండి మీకు తెలియదు ఏం చేయాలో, పది లక్షలతో మొత్తం నిండా మునిగిపోయారు. కనుక ఇది సమాజంలో చాలా పెద్ద సంక్షోభం ఉంది. అది మీ దాకా అది వచ్చింది. వాళ్ళ ఏమిటి సమాజం జరిగిందంటే మనిషి మీద విశ్వాసం లేకపోవడము, పెద్ద పెట్టుబడి ఉన్నవాడు చిన్నవాడిని కంప్లీట్గా మింగడం. ఇది వాళ్ళ దేశవ్యాప్తంగా సమాజవ్యాప్తంగా జరుగుతున్నది. అది వాళ్ళ మన అనుభవంలో కూడా వచ్చింది. కాబట్టి ఈ విశాలమైన కొత్త సమస్య కొంత మనం అర్థం చేసుకుంటూ ప్రజలని మొబిలైజ్ చేయడం. ఇప్పుడు కండక్టర్లు సమ్మె చేశారు. కండక్టర్లు సమ్మె చేసినప్పుడు మా నన్ను కూడా రమ్మన్నారు. నేను మీకు కష్టం ఉన్నదని రోజు మీరు బస్సులో టికెట్లు ఇస్తున్న ప్రయాణికులు ఎప్పుడైనా చెప్పినా చెప్పలేదు సార్, ఏం చెప్పలేదు. ప్రయాణికులకు రోజు మా కండక్టర్కి సమస్య ఉందంటే మీకు ఎంత సపోర్ట్ ఉండేది బయట సమాజంలో. అయ్యో కండక్టర్ ఇంత సమస్య ఉందట, డ్రైవర్లకి ఇంత సమస్య ఉందట అని మనం చెప్పకపోతే ప్రజాభిప్రాయం నిజంగానే మన చిన్న వ్యాపారాలు కోల్పోతే తెలంగాణ ఏమవుతుంది అని మనం ఒకలా అనిపించగలిగితే ఈ సమస్య తప్పకుండా పరిష్కారం అవుతుంది. ఏదో ఒక రకంగా ఒక చట్టం వస్తుంది. ఆ చట్టం ద్వారా చిన్న వ్యాపారస్తులను కాపాడుకోవాలి, స్థానిక వ్యాపారస్తులను కాపాడుకోవాలి అనేటువంటి ఒక దిశగా ఇది ఒక ఉద్యమం జరగలిగితే తప్పకుండా ఎట్లయితే మన ఉద్యోగాలు మనవి, మన భూమి మనది, మన నీళ్లు మనం ఎట్లయితే అన్నారు, మన వ్యాపారం మనది.
మన వ్యాపారం చేస్తే వ్యాపారం అవుతుందో అది తెలంగాణ. కనుక వెనుకబడిన తెలంగాణలో ఇటువంటి ఏదైతే సంక్షోభం వచ్చిందో దానికి తెలంగాణ తన అస్తిత్వంలో భాగంగా ఇది కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా వెళ్లేందుకు మేము పౌర హక్కుల సంఘం కానీ, లేదా పాలమూరు అధ్యయన వేదిక కానీ, లేదా మా Telangana people joint action committee కానీ, ఏ సంఘాలు దాంతో మాకు సంబంధం ఉందో అందరం కూడా ఈ సమస్యను మేము మా సమస్యగా చర్చిస్తాం. దీనికి ఎట్లా పరిష్కారాలు, ఎందుకంటే మాకు తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీలో రాష్ట్ర వ్యాప్తంగా మా సంఘాలు ఉన్నాయి, ప్రజా సంఘాలు. అందరూ కలిసి చర్చిస్తే సమస్యను మరింత తీవ్రంగా, మరింత లోతుగా సమాజంలోకి తీసుకెళ్ళగలిగితే మీ వ్యాపారాలు కొంత కాకుండా రక్షించబడతాయి. ఆ విధంగా తెలంగాణ కూడా మెరుగైన జీవితం వస్తుంది. మేమందరం ఆశించే తెలంగాణ కొరకు పోరాటం చేశాం. మీరు వాళ్ళ హైదరాబాద్లో మీటింగ్ పెట్టడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా మనందరం కలిసి ఎట్లయినా మనం మనం కాపాడుకునే దిశగా మా వంతు ఏమన్నా చేయాలంటే అది కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు మమ్మల్ని పిలిచినందుకు మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను.